హలో అండి, welcome back to our YouTube channel Parvathi Gummadadhala. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి morningvlog అండి. ఇంక నా పొద్దు పొద్దున్నే పాప వచ్చేసి టిఫిన్ ఏం వద్దనింది. ఇంక అందుకే puchakaya ఉంది కదా అదే కోసేయమ్మ టిఫిన్ కింద తినేస్తాననింది. ఇక నా అదే కోస్తామనండి. పొద్దున్నే ఆ పనే పెట్టుకున్నాను, టిఫిన్ చేస్తాను, సేమియా ఉప్మా వద్దనింది. ఇక నా puchakaya అయితే కోస్తా ఉన్నాను. ఇంట్లో అందరికీ నెమ్ము చేసేసి ఉంది, ఎవరికి ఏం తినాలనిపించట్లే నోటికి రుచిగా. ఇక కాయలు అయితేనే తినబుద్ధి అవుతుంది కదా పిల్లలకి. ఇంక నా అదే కొయ్యమ్మ అనింది. ఉప్మా చేసినా కూడా నేను తినను, నాకు తినబుద్ధి అవుతలేదు అంటుంది. ఇంక అందుకనే puchakaya ఉందిలేండి అదే కోస్తా ఉన్నాను. ఇంకా అదే బాక్స్లో పెట్టుకొని పోద్దంట టిఫిన్ కింద. ఇంకా పిల్లలకి నోటికి బాగాలేకపోతే ఏం చేస్తాం, వాళ్ళకి ఇష్టమైందే చేయాలి కదా. అందుకే పొద్దున్నే లేవగానే ఇంక నా puchakaya అయితే కోస్తా ఉన్నాను. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నేనేందో తెస్తున్నా అనుకొని మా టోనీ చూడండి అట్లా ఎదురు చూస్తుందో. నేనేందో తెస్తున్నాను అనుకొని పాపం నేను ఈ ఈ puchakaya తొక్కలు పడేద్దామని వస్తుంటే నేనేందో తెస్తున్నా అనుకొని పాపం ఎదురు చూస్తా ఉన్నాడు చూడండి. అదిగో ఇదిగో తొక్కలు పడడానికి నేను వస్తుంటే పొద్దు పొద్దున్నే ఏం పెట్టాలి వాటికి. అదిగో ఇదిగో రెండు వచ్చేసినాయి. ఇదిగో నడు నడు, ఏందో పెడుతున్నా అనుకుంటున్నాయి పాపం, ఏం చేస్తావు, నడు నడు. ఇగో దా దా, ఇది చూడండి పాపం ఏం చేస్తావు వీటితోటి. రే నేనేం దాలేదమ్మా, puchakaya తొక్కలు పడేసిన. దా టోనీ దా. ఈరోజు మా చిన్న తల్లి టిఫిన్ ఏం వద్దమ్మా, puchakaya ఉంది కదా అదే కోసేయి, అదే టిఫిన్ కింద తినేస్తా అనింది. సరేలే ఇక నా పొద్దున్నే నూనె వస్తువులు కదా ఎక్కటం లేదు పిల్లలకి, ఏం చేస్తాం. fruits అయితే నోటికి బాగుంటాయి, అందులో రోజంతా కూర్చో ఉంటారు కదా, వేడి బాగా చేస్తుంది పిల్లలకి. అందరు ఫుల్గా నిద్రపోతున్నారు. ఏం చేస్తాం, మన ఆడవాళ్ళకైతే తప్పదు కదా, ఏ పనులైనా మన ఆడవాళ్ళకైతే తప్పదు. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అయిందమ్మా జడేస్తా, బాక్స్లో కూడా పెట్టుకో, అవి బాక్స్లో కూడా పెట్టుకో.
పెట్టుకో తిను. అది తినేసే ఇప్పుడు తినేసే అవన్నీ.
వాడికి ఉండని.
వాడు వాడు తిన్నాడులే నిన్న, కానీ నువ్వు తిని తినేసే వేసుకో, తెచ్చుకుంటాడు. కానీ మళ్ళీ ఆకలి అవుతుంది, ఏం చేస్తావు, రోజంతా కూర్చొని ఉంటావు.
చాలు.
తిను ఇప్పుడు తినయ్యి, ఒక ఫోక్ స్పూన్ పెట్టుకో అందులో.
తిన్నా. సరిపోదా?
పట్టకపోతే ఇంక నా కడుక్కు కడుగు కడుక్కొని బ్యాగ్లో వేసేసుకో వేసేసుకో తినేసే మిగతా.
చాలేమా, తిన్నా.
బాయ్ అమ్మా, బాయ్. హలో అండి, ఏం చేస్తున్నారు అందరూ? రోజు ఏం ఉప్మాలని, నిన్న ఉప్మానే ఈరోజు ఉప్మానే. ఇంకా అమ్మాయి అయితే puchakaya తినిపోయింది చూశారు కదా. ఇక నా దోశలకు నాన పోస్తున్నాక రెండు కేజీలు పోసినామంటే ఒక ఐదు ఆరు రోజులు ఇబ్బంది ఉండదు కదా టిఫిన్కి. రోజు పొద్దున్నే లేచి ఉప్మా చేయాలంటే మనకు కూడా హుషారు ఉండాలి కదా. బియ్యం అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి స్టోర్ బియ్యం అండి ఇవి. అదే ఏమంటారు మీ ఊర్లో స్టోర్ బియ్యం అంటారా, కూపన్ అంటారా, కంట్రోల్ అంటారా? చెరుగుతా ఉన్నాయి బియ్యం నానబోద్దామని. ఇదిగోండి సేమియా ఉప్మా చేద్దామని సేమియా పెట్టినాను పొయ్యి మీద. సేమియా ఫ్రై చేసిన మా సాయి వచ్చేసి నాకు కూడా వద్దమ్మా, ఏం తినబుద్ధి అవ్వట్లేదు అంటున్నాడు. ఎందుకంటే పాలు అయితే కలుపుకున్నాడు, పాలు తాగేసి పోతాడంట. పిల్లలకి బాగా నెమ్ము చేసి పాపం ఏం తినబుద్ధి అవ్వట్లేదు కానీ సేమియా ఫ్రై చేసి పెట్టిన ఆగు నాన్న చేస్తానంటే వద్దంట. ఇంక ఆయనకు కూడా స్నానం నీళ్ళు పెట్టుకున్నాడు. స్కూల్ టైం అవుతుంది కదా ఆయనకి తొమ్మిదిన్నరకి. అంటే పాలైతే తాగుతున్నాడు పాపం. పిల్లలకి పిల్లలకి పాపం ఏం తినాలనిపించటం లేదు.
మా పిల్లలకి పొద్దున్న ఏం తినాలనిపిస్తాం లేదు, బాగా నెమ్ము చేసేసింది రండి అందరికీ ఇంట్లో. ఇక నా మేము తినేటప్పుడు చేసుకుంటాము. ఇంక నాయన బిస్కెట్లు పాలైతే తాగుతున్నాడు. ఏ నాన్న హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అమ్మా. చిన్నగా చిన్నగా. బాయ్.
టైం ఎంతైంది?
టైం వచ్చేసి నైన్ ఫార్టీ ఫోర్. బాయ్. ఇదిగోండి రేపటికి వచ్చేసి దోశకు నానబోసిన. నేను ఫస్ట్ బియ్యం బాగా మూడు నాలుగు సార్లు వాష్ చేస్తానండి. వాష్ చేసి అప్పుడు నానబెడతాను. నానబెట్టి కడగను, లేకుంటే దాంట్లో పోషకాలన్నీ పోతాయి కదా. నేను అట్లనే చేస్తానండి. ఇంక నా మినపప్పులోకి వచ్చేసి ఇదిగోండి నేను వచ్చేసి మెంతులు, సగ్గుబియ్యం, జీలకర్ర వేస్తాను. బాగుంటుంది స్మెల్, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. స్మెల్ కూడా హోటల్ స్టైల్లో ఉంటుంది, స్మెల్ భలే వస్తుంది దోశలు వేసేటప్పుడు. నేనైతే ఇట్లానే వేస్తానండి. మినపప్పులో సగ్గుబియ్యం, జీలకర్ర, మెంతులు వేస్తాను, బాగుంటాయి దోశలు. ఇక టిఫిన్ అయితే చేసేసానండి. మా వారికి కూడా పెట్టేసిన, తినేస్తున్నాడు ఆయన కూడా. నేను కూడా పెట్టుకున్నా. ఇంక ఇద్దరం కూర్చొని తిన్నాము. పిల్లలిద్దరైతే వెళ్ళిపోయారు కదా, నేను కూడా కూర్చొని తింటున్నా. ఓకే అండి, బాయ్ అండి.